ఇప్పటి వరకు జరిగిందైతే మరి బాధాకరమైన విషయమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడే మనము చూసాము, అక్కడ ఆ కంపెనీలోనే బ్లాస్ట్ జరిగిన విషయం కూడా మనం చూసాము. కానీ ఈ ఏరియాలోనే చాలా వరకు దాదాపు నలభై నలభై ఐదు వరకు కంపెనీలు ఉన్నాయి. అలాంటివి ఫార్మా కంపెనీలు చాలాసార్లు కూడా ఇక్కడ ప్రమాదాలు జరిగాయి అని చెప్పేసి చెప్పారు కదా. అదే కాకుండా ఇక్కడ చూస్తున్నాం మరి ఈ బిల్డింగ్స్, ఈ కంపెనీస్ ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఎంత ఓల్డ్ బిల్డింగ్ కనబడుతూ ఉంది, ఏ క్షణం ఎప్పుడు కూలిపోద్దా అనే భయంతో కూడా బా చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఇలాంటి బిల్డింగ్స్ ఇక్కడ దగ్గరలో పెట్టుకొని, అలాగే ఇలాంటి కెమికల్ కెమికల్ ఫ్యాక్టరీలన్నీ కూడా ఇండ్ల మధ్యలో నివాసం ఉంటున్న వారి మధ్యలో, కుటుంబాల మధ్యలో కూడా ఇలాంటి కంపెనీలు నిర్వహిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ యాజమాన్యం ఎలాంటి చర్యలు కూడా తీసుకోవడం లేదనేది మనకు ప్రత్యేకంగా కనపడుతూనే ఉన్నాయి. విజువల్స్ లో చూస్తున్నాము, ఆ బిల్డింగ్ ఎంత పాతగా ఉందో, దానిపైన ఎన్ని మిషన్స్ ఉన్నాయి, ఎన్ని కెమికల్ ట్యాంకర్స్ ఉన్నాయి మనం చూస్తూ ఉన్నాము. మరి అవన్నీ కూడా ఎయిర్ జామ్ అయిపోయి, ఎందుకంటే ఇప్పుడు అక్కడ ఈ ప్రస్తుతం ఈ కంపెనీలో జరిగిన ప్రమాదం కూడా ఎయిర్ జామ్ అయిపోయి, ఎయిర్ బ్లాస్ట్ అయిపోయి కూడా కెమికల్ అంతా జామ్ అయిపోయి జరుగుంటది అని అంచనా వేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు ఇక్కడ కూడా చూస్తున్నాము, అక్కడ పొగలు వస్తున్నాయి ఒక పైపుకైతే మనము చూసుకున్నట్లయితే కూడా ఇలాంటి సంఘటనలే ఎదురవ్వచ్చు అనేది కూడా మనం ఊహించవచ్చు. ప్రత్యక్షంగా కూడా చూస్తూ ఉన్నాము. ఎందుకంటే ఎక్కడికక్కడ కూడా సిబ్బంది అనేది తగిన జాగ్రత్తలు తీసుకొని ఎక్కడ రిపేర్లు ఉన్నాయి, ఎక్కడ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎక్కడ పాడైపోయిన మిషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా గమనించుకొని చర్యలు చేపట్టినట్లయితే ఆ ఇక్కడ వర్క్ చేసే కార్మికులకు కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. కానీ అలాంటి చర్యలు ఎవరు చేసే చేపట్టకుండా యాజమాన్యము, ఇవన్నీ నిర్వహిస్తున్న యాజమాన్యము కేవలము వాళ్లకు కంపెనీలు రన్ అవుతున్నాయా లేదా అనే చూస్తున్నారు. కానీ ఆ కంపెనీలలో వర్క్ చేస్తున్న కూలీలకు మాత్రము ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఎలాంటి సమస్యలు ఏర్పడుతున్నాయి అనేది మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు అనేది మాత్రము క్లియర్ కట్గా మనకు అర్థమవుతున్న సిచ్యువేషన్లు చూస్తున్నాము. మరి ఈ ఏరియాలో చూసుకున్నట్లయితే ఇదంతా కూడా చూస్తున్నాం కాబట్టే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టే మరిన్ని చూడాల్సి వస్తుందో కూడా మనం గమనించాల్సిన అవసరం అయితే ఎంతగానో ఉన్నాయి. మరి దీని పట్ల ప్రభుత్వం కూడా దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని మా హిట్ టీవీ ద్వారా కోరుకుందాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.